కాయ ఎంతనా?
యాభై.
యాభయా?
సోగంకాయ కావాలా? సోగంకాయ కావాలా?
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
ఏమ్మా
దీంతో దీంతో సగమేనా ఇటు దాకా?
దీంట్లో విత్తనాలు ఎక్కువ వస్తాయి కదా?
సగం ఏం నేనేమైనా ఇంటికి ఎత్తుకొని పోవాలా?
వాడు కొనుక్కుంటా సగమా? నాకు సగమే.
వస్తాయి కదా?
సగం ఏం నేనేమైనా ఇంటికి ఎత్తుకొని పోవాలా?
వాడు కొనుక్కుంటా సగమా?
విత్తనాలు ఉంటాయి దీంట్లో. విత్తనాలు విత్తనాలు ఉన్నాయా? ఎక్కువ కావాలి విత్తనాలు.
ఎక్కువ అంటే బజార్లో పోవాలా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నా?
ఈ విత్తనాలు కావాలా?
రావు
కాయొద్దు మాకు, విత్తనాలు ఒకటే కావాలా.
బజార్లో పో.
భయాలునా? భయాలు లేవన్నారు.
ఉన్నాయి
భయాలు లేవన్నారు ఒకటి ఇదికి వస్తున్నాము. ఇది దీంట్లో ఉంటాయి కదా విత్తనాలు. ఇంటి దగ్గర పొలం ఉంది, పొలంలో విత్తనాలు వేయాలని చెప్పి
అవి బజార్లో దొరుకుతాయి చూడు, ప్యాకెట్ వస్తుంది.
ఆ ప్యా అవి వద్దనే దీంట్లో ఉండేవి బాగా వస్తాయి, తీపి ఉంటాయి బాగా కాయలు.
దీంట్లో తక్కువ ఉండవు, దీంట్లో తక్కువ ఉండవు.
దీంట్లో బాగుంటాయి అన్నారు, అందుకు
దాని వీడియో తీస్తున్నాము.
ఇస్తున్నాము. లే లే,
ఉండు, ఉండులే, నాకు తెలుసులే.
ఇటాను ఇటాను.
లైక్ చేయము. Thank you పెద్దయినా.